Mangalagiri శ్రీ గంగా భ్రమరాంబ సమేత శ్రీ మల్లేశ్వర స్వామి వార్ల బ్రహ్మోత్సవాలు అత్యంత ఘనంగా జరుగుతున్నాయి. బ్రహ్మోత్సవాల్లో భాగంగా బుధవారం రాత్రి గజవాహనంపై స్వామివారి ఊరేగింపు నిర్వహించారు. దేవస్థానం కార్యనిర్వహణాధికారి నారాయణ, ధర్మకర్తల మండలి చైర్పర్సన్ నేరేళ్ల లక్ష్మీరాధిక మురళీ దంపతులు, ధర్మకర్తలు ఏర్పాట్లను పర్యవేక్షించారు.
ఓం నమ శివాయ, హర నమః పార్వతీపతే, హర హర మహాదేవ. యావన్ మంది భక్త మహాశయులకు తెలియజేయటం ఏమనగా, మన మంగళగిరిలో వేంచేసి ఉన్న శ్రీ గంగా భ్రమరాంబ సమేత మల్లేశ్వర స్వామివారి దేవస్థానంలో మహాశివరాత్రి పురస్కరించుకొని ఈ బ్రహ్మోత్సవాలు జరుగుతున్నవి. నవాన్నేక దీక్షగా జరుగుతుంది. నిన్నటి రోజు అనగా 6/3/2024న నిన్న బుధవారం నాడు గజవాహనం జరిగినది. గజవాహన మహోత్సవానికి కైంకర్యపరులైన మంగళగిరి వాస్తవ్యులు, మంగళగిరి పట్టణ పద్మశాలి బహుత్తమ సంఘం వారు ఎంతో సంవత్సరాలుగా ఎన్నో విధానంగా జరుపుకుంటున్నారు. కాబట్టి ఈ గజకేసరి యొక్క వాహనం ఏమిటంటే, గజవాహనంపై స్వామివారికి వివాహానికి ముందుగా వచ్చే మూడో రోజు గజవాహనం. ముక్కోటి దేవతలు కూడా పెండ్లి కుమారుడు చేసే సమయం కాబట్టి ఆ గజవాహనం మీద పెడితే గజకేసరి యోగంతో స్వామివారు ఊరేగింపిస్తున్నారంటే చాలా పట్టాభిషేకానికి అధిరోహిస్తున్నవారు. గజరోహణము అంటే చాలా ధర్మానికి ప్రతీత. ఆ విధంగా స్వామివారి ఊరేగింపు మహోత్సవాన్ని నిన్న సాయంత్రము 7 గంటల నుండి 10 గంటల వరకు గ్రామోత్సవం జరిగింది. ఆ గజవాహనాన్ని చూచిన వారికి కూడా రాజ్యాధికారము గజవాహనంలో ఉన్నత ఉచ్చస్థానం కలుగుతుందని చెప్పబడుతుంది.
గజవాహన ఊరేగింపు గ్రామోత్సవం సందర్భంగా శంకు చక్రధర కోలాట భజన మండలి సభ్యులు చేసిన కోలాట ప్రదర్శన ఆకట్టుకుంది. మెయిన్ బజార్లో భక్తులు వేచి ఉండి స్వామివారిని దర్శించుకున్నారు.
బ్రహ్మోత్సవాల సందర్భంగా స్థానిక కళాకారులు నిర్వహించిన కచేరీ భక్తి పారవస్యంతో సాగింది.
రామ రామని తలవండి, రాముని భజనలు చేయండి, శ్రీరాముని భజనలు చేయండి. రామ రామని తలవండి, రాముని భజనలు చేయండి, శ్రీరాముని భజనలు చేయండి. శిరమున దాల్చిన రాముని నామము, శిరమున దాల్చిన రాముని నామము, ఇలపై వెలసిన తారక నామము, ఇలపై వెలసిన తారక నామము, దశరథుడే వలె దశవంతుడేగా, దశరథుడే వలె దశవంతుడేగా. రామ రామని తలవండి, రాముని భజనలు చేయండి.
గురువారం సాయంత్రం పొగడ వృక్ష వాహనంపై స్వామివార్ల ఊరేగింపు ఉంటుంది. ఆ వివరాలను తెలిదేవరపల్లి శ్యామసుందర శాస్త్రి Mangalagiri Timesకు వివరించారు.
ఈరోజు 7/3/2024 బృహస్పతి వారం, అనగా ఈరోజు గురువారం నాడు శ్రీ మల్లేశ్వర స్వామి ఉత్సవమూర్తులు ఈరోజు అలంకారము శ్రీ పొగడ వృక్షము. పొగడ వృక్షం అంటే ఏంటంటే కైలాసంలో స్వామివారు అన్ని వాహనాలు ప్రయాణం చేసి చేసి సేద తీర్చుకోవడానికి పొగడ వృక్షంలో ఉన్న ఆ యొక్క శ్వాస ఉచ్ఛ్వాసాదులతో ఉన్న సుగంధ పరిమళ ద్రవ్యాన్ని ఆయన ఆస్వాదిస్తాడని చెప్పబడుతుంది. ఎండి పెళ్లి కుమారుడు ఉన్నప్పుడు ఎండకి ఎండి వానకు తడిసి ఉంటుంటాడు. ఎందుకయ్యా అంటే ఉదయం పూట మధ్యాహ్నాలు పూట పూట ఎండలో అంటే భగభగా మండుతున్న రుద్రభూమిలో శ్మశాన వాటికలో ఉంటుంటే ఆ కాష్టంలో ఉన్న వేడంతా వస్తుంది. మళ్ళీ పొగడ వృక్షానికి కైలాసగిరి చల్లని మంచు కొండల్లో ఉంటాడు కాబట్టి ఆ యొక్క పొగడ వృక్ష యొక్క ప్రతీక. ఆ మంచు కొండల్లో ఉన్న హిమాలయ పర్వతంలో ఉన్న పొగడ వృక్షంలో సేద తెచ్చుకొని ముస్తాబవ్వాలి. ఎందుకంటే రేపు పెళ్లి కుమారుడు చూస్తూ పెళ్లికి సిద్ధమవుతున్నారు కాబట్టి ఈ పొగడ వృక్షంలో ఈ మహత్తరమైన కార్యక్రమానికి కైంకర్యపరులైన మంగళగిరి వాస్తవ్యులు గౌరవనీయులు శ్రీ జంజన ప్రసన్న కుమారు అనితా కుమారి గారు దంపతుల యొక్క విశేషంగా జరుగుతుంది. ఈ జంజన ప్రసన్న కుమారు గారు అనితా గారు వాళ్ళ తండ్రుల దగ్గర నుంచి తాతల నుంచి ఎంతో వైభవంగా చేస్తున్నారు కాబట్టి ఈ మహాశివరాత్రి యొక్క ఈ స్వామివారి ఉత్సవాలు దర్శించి తరించి మీరంతా చల్లగా ఉండాలని కోరుకుంటున్నాము. ఓం నమః శివాయ.